హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వారానికి వెయ్యి కానీ రెండు వేలు కానీ లేదా ఐదు వేలు కానీ వచ్చేవాళ్ళు మనీని ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుండి మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నట్లయితే, ఎవరికైనా ఈ వీడియో అవసరం ఉంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఎమోషనల్ కోట్స్ అనే పేరు కలిగినటువంటి వారు వారానికి వెయ్యి లేదా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఒక్కొక్కసారి ఐదు వేలు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తాయని, వాటితో ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది, అలానే వర్క్ అంటే పని లేనప్పుడు ఏ విధంగా మనీని సేవ్ చేసుకోగలము అనేసి ఒక కామెంట్ అయితే పెట్టారండి. దానికి బదులుగానే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అందరితో షేర్ చేస్తున్నానండి. ఇది weekly money saving challengeing లాగా తీసుకోవచ్చు. ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని వారానికి వెయ్యి నుండి ఐదు వేలు లోపు వచ్చేవాళ్ళు ఏ విధంగా మనీని సేవ్ చేసుకుంటే మనకి పని ఉన్నప్పుడు పని లేనప్పుడు ఏ విధంగా మనీని మేనేజ్ చేయొచ్చో ఈ వీడియోలో చూసేద్దాము. ఇది ఒక చిన్న ఐడియా మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. లేదా ఈ ఐడియా చూసి మీకు మరొక ఐడియా వస్తే దానిని కూడా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఒక ఐడియాని బట్టే మరొక ఐడియా ఈజీగా వస్తుంది. పైగా ఎవరి ఆర్థిక పరిస్థితి వాళ్ళదండి, ఎవరి ఖర్చులు వారివి. కాబట్టి ఒకసారి ఈ ఐడియా పూర్తిగా చూడండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు ఐదు వేల నుంచి వెయ్యి రూపాయల వరకు వస్తాయని చెప్పేసి అన్నారు కదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వస్తాయి అన్నారు కదా. దీంట్లో నేను మార్జిన్గా మూడు వేల వరకు అయితే మాత్రం మధ్యస్థంగా తీసుకుంటూ ఉన్నాను ఇక్కడ. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, మధ్యలో ఉన్నటువంటి మూడు వేలని తీసుకుంటున్నాను. అంటే మూడు వేలకే చెప్పను, ఉదాహరణకి ఉదాహరణకి మీకు ఒక వారం ఐదు వేలు వచ్చింది అనుకుందామండి. ఐదు వేలు వచ్చినప్పుడు కొంచెం సేవింగ్స్ ఎక్కువగా వేసుకుని ఖర్చులను తగ్గించుకోవచ్చండి. అదే వెయ్యి రూపాయలు మీకు వీక్లీకి వచ్చినప్పుడు ఖర్చులను తగ్గించలేమండి అక్కడ. అలాగని సేవింగ్స్లో కూడా మనం పెద్దగా అమౌంట్ అయితే వెయ్యలేము. కానీ ఐదు వేలు మనకి వచ్చినప్పుడు సేవింగ్స్ ఎక్కువ పెంచుకుని ఖర్చులను కొంచెం తగ్గించుకోవచ్చండి.
అలానే మీ మీ ఖర్చులు అసలు ఎంత అవుతాయి ఏంటి అనేది ఒక చిన్న బడ్జెట్ రూపంలో మీరైతే ఒక పేపర్ మీద రాసుకోగలిగితే అందులో తగ్గించుకునే ఖర్చులు ఏమిటో, తగ్గించుకోలేని ఖర్చులు ఏమిటో అనేది మీకు ఒక అంచనా వస్తుంది. తగ్గించుకునే ఖర్చుల నుండి మరొక రూపాయి పొదుపు చేసుకోవచ్చండి. ఇంకా తగ్గించుకోలేని ఖర్చులకి మనమైతే ఏమీ చేయలేము, కంపల్సరీ ఖర్చు పెట్టవలసిందే. ఉదాహరణకి పిల్లల స్కూల్ ఫీజు కావచ్చు, లేదా మనం తినే ఫుడ్ కావచ్చు, ఒకవేళ రెంట్ ఇంట్లో ఉంటే రెంట్ కావచ్చు, లేదా మనం బయటికి వెళ్ళినప్పుడు వాడే బైక్ పెట్రోల్ కావచ్చు. ఇలా ఖర్చులను తగ్గించుకోలేనివి మనం ఏమీ చేయలేము కాబట్టి ఖర్చులను తగ్గించుకోగలిగే వాటిలో కంపల్సరీ తగ్గించుకోవచ్చు. ఖచ్చితంగా ఒక పేపర్ మీద అయితే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒకసారి రాసుకోండి. ఇక ఒక వారం ఐదు వేలు వచ్చింది అనుకోండి, ఆ వారం వచ్చేసి మూడు వేలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఖర్చులకి మాత్రం రెండు వేలే యూజ్ చేయండి. అలానే రెండో వారం నాలుగు వేలు వచ్చింది అనుకోండి, మూడు వేల ఐదు వందలని సేవ్ సేవింగ్స్లోకి అయితే వేయండి. పదిహేను వందలను మాత్రమే ఖర్చులకు వేసుకోండి. అదేంటి ఐదు వేలు వచ్చినప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టి నాలుగు వేలు వచ్చినప్పుడు తక్కువ ఖర్చులో ఎలా అనేసి మీరు అనుకోవచ్చు. మనకి ఐదు వేలు వచ్చినప్పుడు మూడు వేలు సేవింగ్స్ చేస్తున్నాం కదండి, అప్పుడు మనకి రెండు వేలకి ఖర్చులను సర్దుకోవడం వస్తుంది. అలానే నాలుగు వేలు వచ్చినప్పుడు మూడు వేల ఐదు వందలు సేవింగ్స్ చేస్తే కనుక పదిహేను వందలకి ఖర్చులను సర్దుకోవడం రావాలి అనేది నా అభిప్రాయము. ఇక మూడో వారం మూడు వేలు వచ్చినప్పుడు కనీసం సేవింగ్స్ ఐదు వందలైనా వేసుకోగలిగితే రెండు వేల ఐదు వందలు ఖర్చు చేసుకోవచ్చండి. అలానే నాలుగో వారం రెండు వేలు వచ్చినప్పుడు కనీసం రెండు వందలైనా సేవ్ చేసుకోగలిగితే ఖర్చులకి పద్దెనిమిది వందలు వాడుకోవచ్చు, అంటే లేనప్పుడు అనమాట. అలానే ఐదో వారం వెయ్యి రూపాయలే వచ్చిందనుకోండి, ఒక పది రూపాయలు సేవ్ చేసినా ఇరవై రూపాయలు సేవ్ చేసినా సరిపోతుంది. అసలు రూపాయి కూడా సేవ్ చేయలేము, వారమంతా వెయ్యి రూపాయలతోనే గడుపుకోవాలి అనుకున్నప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఖర్చులలో వేసేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే అవసరాలను తగ్గించుకుని సేవ్ చేసుకోవడం మంచిదే, కానీ నిత్యావసరాలను తగ్గించుకుని సేవ్ చేయడం అనేది అంత మంచిది కాదు అనేది నా అభిప్రాయము. కాబట్టి మన నిత్యావసరాలను యథావిధిగా నిత్యావసరాల కోసం ఖర్చు పెడుతూ అవసరాలకు మాత్రం ఈ విధంగా సేవ్ చేసుకుంటే సేవింగ్స్ ప్రత్యేకించి మనకి ఏడు వేల రెండు వందలు అయితే అవుతుందండి. ఖర్చులకి ఎనిమిది వేల ఎనిమిది వం ఎనిమిది వందలు అయితే అవుతుంది ఐదు వారాలకండి ఇది. అంటే ఇంచుమించు ఐదు వారాలు ఒకే విధంగా వర్క్ ఉండి ఒక వారం ఐదు వేలు, ఒక వారం నాలుగు వేలు, ఒక వారం మూడు వేలు, అలానే రెండు వేలు, వెయ్యి రూపాయలు వచ్చినప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటే ఏడు వేల రెండు వందలు సేవింగ్స్లో ఉంటాయి. కాబట్టి ఒకవేళ పని లేదా వర్క్ దొరకలేనప్పుడు లేదా అదే పనికి వెళ్ళలేనప్పుడు ఆ ఏడు వేల రెండు వందలని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనేది నా ఐడియా అండి.
ఒక్కొక్కసారి రెండు వారాలకి ఒక్కొక్కసారి ఐదేసి వేలు ఐదేసి వేలు వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మూడు వేలు మూడు వేలు అంటే ఆరు వేలు దాచుకోగలగాలన్నమాట. అలా అయితేనే మనం పని లేనప్పుడు మనకి ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు మిగులుతాయి, అలానే పొదుపు చేసుకోవడానికి కొద్దో గొప్ప ఆదాయం కనిపిస్తుంది అనేది నా అభిప్రాయం అండి. ఒక్కొక్కసారి రెండు వారాలు కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలే వచ్చిందనుకోండి, అప్పుడు ఇంకా సేవింగ్స్లోకి వేయనవసరం లేదండి. ఎందుకంటే మన అవసరాలు మించినటువంటి సేవింగ్స్ మనకి ఏముంటాయండి. అందుకని ఆ రెండు వా ఆ రెండు వారాలు కూడా చక్కగా రెండు వేలని, ఒకవేళ మీ దగ్గర మనీ సేవ్ చేసుకున్నది ఉంది అనుకుంటే నో సేవింగ్స్ అండి. అసలు సేవింగ్స్ లేవు అనుకున్నప్పుడు కనీసం ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అయినా సేవ్ చేసుకుని సేవింగ్ బాక్స్లోకి వేసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయము. మీరు ఇక్కడ రెండు బాక్సులను అయితే మెయింటైన్ చేయండి. ఒక బాక్స్లోకి వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందలు పడతాయి, ఒక బాక్స్లోకి వచ్చేసి ఏడు వేల రెండు వందలు పడతాయి. మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. కంపల్సరీ ఐదు వారాలకి మీరు కనుక ఏడు వేల రెండు వందలు మనీని సేవ్ చేయగలుగుతున్నాము అని ఒక అంచనా కనుక మీరు వచ్చారు అంటే పది వారాలకి మనకి పద్నాలుగు వేలు, పదిహేను వారాలకి ఇరవై ఒక్క వెయ్యి అవుతుందండి. అప్పుడు ఒక కనీసం ఒక మూడు నాలుగు నెలల పాటు వరుసగా ఖచ్చితంగా సేవ్ చేయగలము అన్న నమ్మకం మీకు వచ్చిన తరువాత ఏడు వేల రూపాయల్ని ఏ విధంగా మనీ మేనేజ్మెంట్ చేస్తే మనం కొద్దో గొప్ప కనీసం ఒక లక్ష యాభై వేలో వెనక్కి ఎలా వేసుకోవాలి అనేది కూడా ఇదే వీడియోలో ఇప్పుడైతే షేర్ చేస్తున్నానండి. ఏడు వేలు కనుక కంపల్సరీ సేవ్ చేయగలుగుతున్నాము అనుకున్న రోజు చీటీ వేసుకోండి. అది కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర చీటీ రెండు వేలు చొప్పున వేసుకుంటే సంవత్సరానికి అంటే పది నెలలకి ఇరవై వేలు అయితే మీ చేతిలో ఉంటాయి. అలానే ఒక ఐదు వేలుని రెండు భాగాలుగా విభజించి రెండు వేల ఐదు వందలని ప్రతీ నెల పోస్ట్ ఆఫీస్లో కానీ కట్టుకున్నట్లయితే మీకు అసలు ప్లస్ వడ్డీ వస్తుంది. అలానే ఇంకొక రెండు వేల ఐదు వందలని ఆర్ ఆర్డీ కట్టుకుని దానిని ఎఫ్డీ చేసుకోగలిగితే అది కూడా అసలు ప్లస్ వడ్డీ వస్తుందండి. అసలు మనం వన్ ఇయర్కి రెండు వేల ఐదు వందలు చొప్పున కట్టినట్లయితే మనకి ముప్పై వేలు మనం అసలు కడతాము. అలానే అసలు ప్లస్ వడ్డీ మనకి వన్ ఇయర్ తర్వాత మనకైతే ఇస్తారండి. మనం మినిమం మూడు సంవత్సరాలు కనుక పెట్టుకున్నట్లయితే మూడు సంవత్సరాలకు గాను మనం తొంభై వేలు వరకు అసలు కడతాము, దానికి వడ్డీ కూడా వేసిస్తారు. తక్కువలో తక్కువ మూడు సంవత్సరాలకు గాను మనం బ్యాంకులో కట్టినటువంటి డబ్బుల్ని అంటే ఆర్డీని మూడు సంవత్సరాలు ఆర్డీని కట్టిన తర్వాత రెండు సంవత్సరాలు ఎఫ్డీలో వేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మనకి కొంచెం ఏదో రూపాయికి రూపాయి తోడు అన్నట్టు వడ్డీ పెరుగుతుందండి. అప్పుడు మనకి మూడు సంవత్సరాలకు గాను తొంభై వేలు ప్లస్ వడ్డీ, అలానే పోస్ట్ ఆఫీస్లో తొంభై వేలు ప్లస్ వడ్డీ వస్తుంది. పోస్ట్ ఆఫీస్లో seven percentage to eight percentage అంటే డెబ్బై పైసల నుంచి ఎనభై పైసల వరకు వడ్డీ ఉందండి. బ్యాంక్లో మాత్రం ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్ మాత్రమే ఉంది, అంటే యాభై పైసల నుంచి అరవై పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. కాకపోతే ఈ రెండిట్లో కూడా రిస్క్ అనేది ఉండదు. మనం బ్యాంక్లో పే చేసుకున్నా లేదా పోస్ట్ ఆఫీస్లో పే చేసుకున్నా ఎక్కువ రిస్క్ అయితే ఉండదండి, కాకపోతే తక్కువ వడ్డీనే. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలకి గాను మనకి బ్యాంకులో కట్టిన అయినా లేదా పోస్ట్ ఆఫీస్లో కట్టిందైనా కూడా రెండు లక్షల రూపాయలు అయితే అవుతుంది. మనం ఆల్రెడీ చీటీ ఇందాక చెప్పాను కదండి, నెలకి రెండు వేలు చొప్పున కట్టుకుంటే పది నెలలకి ఇరవై నెలలు అవుతుందని. అది మూడు సంవత్సరాలు కనుక మీరు కంటిన్యూ చేయగలిగితే అరవై వేలు అయితే మీ చేతిలో ఉంటాయి. మీరు మూడు సంవత్సరాలకి ఖచ్చితంగా ఇదే విధంగా నెలకి ఏడు వేలు సేవ్ చేసుకోగలిగితే రెండు లక్షల అరవై వేలు అయితే మీ అకౌంట్లో ఉంటాయి. దీనిని మీరు ఫిక్స్డ్ వేసుకుని చక్కగా నెల నెల వడ్డీ వచ్చేలాగా బ్యాంకులో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒకవేళ మీకు పని ఉన్నా లేకపోయినా సరే ఈ వడ్డీ ఉపయోగపడుతుందండి. ఇంత లెక్క మేము చేయలేము, ఆలోచించలేము అనుకున్నప్పుడు, ఇంత డైలీ మాకు పని ఉండదు అనుకున్నప్పుడు, ముందు చెప్పాను కదండి సేవింగ్స్కి ఖర్చులకి ఏ విధంగా అంటే ఐదు వేలు వచ్చినప్పుడు మూడు వేలని ఎలా సేవ్ చేసుకోవాలో, వెయ్యి రూపాయలు వచ్చినప్పుడు కనీసం పది రూపాయలనైనా సేవ్ చేసుకోగలిగితే, అంటే సింపుల్గా చెప్పాలంటే రెండు డబ్బాలని చెప్పాను కదండి, ఒక డబ్బాలో సేవింగ్స్ ఒక డబ్బాలో ఖర్చులకి వేసుకున్నట్లయితే ఈ సేవింగ్స్ మీకు పని లేనప్పుడు యూజ్ అవుతాయండి. పని ఉన్నప్పుడు మీకు ఎలాగా మనీ వస్తుంది కాబట్టి దాని నుండి ఖర్చు పెడతారు. అలానే పని లేనప్పుడు వేరొక డబ్బాలో వేసినటువంటి ఈ సేవింగ్స్ని ఖర్చు పెట్టుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీలో ఏ ఒక్కరికి ఉపయోగపడినా చాలా హ్యాపీయేనండి. అంటే అందరికీ ఇలాగే ఉండాలని లేదు, ఎవరి ఆదాయం బట్టి ఎవరి ఖర్చులు బట్టి వారి వారికి తగ్గట్టు మనీ సేవింగ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం అండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.